హాయ్ అండి, నేను మీ జబర్దస్త్ గడ్డం నవీన్. మన పలమనేరులో ఉన్న ప్రజలకి అండ్ నేను మన వృషభ సినిమాని పలమనేరులో రెగ్యులర్గా చాలా రోజులు సినిమా చే- చేశాను షూటింగ్ అక్కడే. అక్కడే ఉన్న మన ఉమాశంకర్ ప్రొడ్యూసర్ గారికి, మన డైరెక్టర్ కామరాజ్ గారికి, అలాగే హీరో హీరోయిన్గా నటించిన మన జీవన్ హీరో గారికి, హీరోయిన్ అలేఖ్య గారికి, అందరికీ కూడా నేను ఆల్ the best చెప్తున్నాను. ఏప్రిల్ ఫోర్త్న మన వృషభ సినిమా రిలీజ్ కాబోతుంది. సో మన పలమనేరు ఉన్న ప్రజలందరూ, నేను అందరూ వస్తున్నాను. వచ్చి అందరం కలిసి సినిమా చూసి మంచి సూపర్ హిట్ చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, all the best Vrishabha movie and entire యూనిట్కి all the best, good luck చెప్తున్నాను. సో ఈ వృషభ బ్లాక్ బస్టర్ ఇచ్చిన తర్వాత మన ఉమాశంకర్ గారు మంచి ప్రొడ్యూసర్గా ఉండాలని, కామరాజ్ గారు మంచి దర్శకుడు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ ప్రత్యేకంగా ఇందులో ఆ, కెమెరామెన్ గారికి, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ గారికి, అందరికీ కూడా ఆల్ the best చెప్తూ, వృషభ సూపర్ హిట్ కావాలని కోరుకుంటూ మీ జబర్దస్త్ గడ్డం నవీన్. అండ్ పలమనేరు ప్రజలందరికీ కూడా thank you, thank you so much for your చాలా మంచి సహకరించినందుకు చాలా thanks అండి అందరికీ.
ఏప్రిల్ నాలుగున ఆ, విడుదల కాబోతున్న వృషభ సినిమాకి సంబంధించి కామరాజ్ దర్శకత్వంలో వహిస్తున్న సినిమా సూపర్ హిట్ అవుతుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మంచి కాన్సెప్ట్ అది విన్నాను నేను పర్సనల్గా. తను నా ఫ్రెండ్ కూడా. పైగా తప్పకుండా సినిమా హిట్ కావాలి, అతనికి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి నా కోరిక.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. వృషభ మూవీ ఈ ఏప్రిల్ నాలుగో తారీఖున థియేటర్లో బ్రహ్మాండంగా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతా ఉంది. ఈ మూవీ మన పలమనేరులో షూట్ మొత్తం పూర్తి చేసుకొని పలమనేరు ప్రజల ఆదరాభిమానాలు పొందేటువంటి గొప్ప చిత్రంగా రూపొందించడం జరిగింది. నాలుగో తారీఖున థియేటర్లో రిలీజ్ అవుతుంది కాబట్టి నేను, నాతో పాటు మా జబర్దస్త్ టీం, అలాగే సినిమా యూనిట్ మొత్తం మన పలమనేరులో సందడి చేయనున్నాం. మీరందరూ వచ్చి పలమనేరులో ఈ మూవీని వీక్షించాలని ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతూ నమస్కరిస్తా ఉన్నా. ఈ యొక్క మూవీ ప్రొడ్యూసర్ ఉమాశంకర్ రెడ్డి గారికి, అలాగే ఆ, డైరెక్టర్ కామరాజు గారికి, అలాగే మన ఆ, హీరో హీరోయిన్ జీవన్ రెడ్డి, అలేఖ్య మరియు నేను మా జబర్దస్త్లో గడ్డం నవీన్ అన్న, అలాగే సదాగాడు, ఫ- ఫైమా, మీ అందరం చాలా ఈ మూవీలో కర్తానందం బాబాయ్ కూడా అందరం కలిసి చేశాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మూవీని వీక్షించి, ఈ మూవీ చాలా అద్భుతంగా చిత్రీకరించడం జరిగింది కాబట్టి ఎంటైర్ the టీంకు ఆల్ the best చెప్తా ఉన్నా. ఈ సినిమాను ప్రతి ఒక్కరు చూసి ఆదరిస్తారని అందరికి నమస్కరిస్తున్నా. మర్చిపోకండి, ఈ ఏప్రిల్ నాలుగో తారీఖున థియేటర్లో రిలీజ్ అవుతా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరం కలిసి పలమనేరులో చూసుకుంటూ ఎంజాయ్ చేద్దాం సినిమాను. Thank you.
Audio Jungle.